Hi friends, welcome to Agri Telugu channel. Friends, ఈరోజు మనం ఒక్క ప్రాసెసింగ్ యూనిట్కి అయితే రావడం జరిగింది. పంట నుంచి, ఒక్క తోట నుంచి వచ్చిన కాయలను అయితే ఎలా ప్రాసెస్ చేస్తారో మనం ఈ వీడియోలో పూర్తిగా మనం మీకు చూపించడం జరుగుతుంది. ఇట్లా తోట నుంచి వచ్చిన కాయలను వచ్చేసి ఇట్లా బ్యాగ్స్లో తీసుకొస్తారు. వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఈ కాయలు కనిపిస్తాయి. ఒక్క కాయలు ఇవి. ఇందులో మాగినవి దాదాపు అంటే అన్నీ మాగిన తర్వాతే, పక్వానికి వచ్చిన తర్వాతే వీళ్ళు గ్రేడింగ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది టెంకను తీసే మిషన్ వచ్చేసి ఇది. దీని కెపాసిటీ వచ్చేసి గంటకు దాదాపు ఐదు వందల కేజీలు అయితే ఈ టెంకను అయితే తీసేయడం జరుగుతుంది. దీంట్లో వేసిన తర్వాత మనకి ఇక్కడ గ్రేడింగ్ అయి వస్తాయి అన్నమాట. మనకి ఈ మిషన్ నుంచి వచ్చేసి మూడు రకాల అవుట్పుట్లు అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి పూర్తిగా టెంక తీసినవి ఇవి ఈ విధంగా అయితే వస్తాయి. మళ్ళీ వీటిని కూడా గ్రేడింగ్ చేస్తారు. ఇవి పూర్తిగా పూర్తిగా మాగిన వచ్చేసి ఈ మిషన్ అయితే దీన్ని పూర్తిగా టెంక తీయలేదు. దీన్ని మళ్ళీ మాన్యువల్గా మనుషులు పెట్టి తీస్తారు. అది కూడా చూద్దాం మనము. ఈ విధంగా మిషన్లో అంటే టెంక తీయలేనివన్నీ ఇక్కడ కలెక్ట్ చేసేసి వీళ్ళు మాన్యువల్గా అయితే తీయడం జరుగుతుంది. అన్నీ వచ్చేసి ఇలా చేత్తో కత్తిపీట ఉపయోగించి ఈ విధంగా అయితే ఒలవడం అయితే జరుగుతుంది. చేతికి దెబ్బ తగలుకోకుండా షార్ప్గా ఉంటుంది కదా కత్తిపీట, ఇలా ఒక రబ్బర్ తొడుగు అయితే ఉంటుంది. దానివల్ల చేతికి ఏం గాయం కాదనమాట. ఇలా వచ్చిన ఈ టెంక ముక్కలను వచ్చేసి రైతులు ఎరువుగా అయితే ఉపయోగించుకుంటారు. దాదాపు ఇదంతా చాలా విస్తీర్ణంలో ఉంది. ఇలా ఒక దిబ్బగా వేసేసి మొత్తం మళ్ళీ పంట పొలానికి అయితే ఎరువుగా ఉపయోగించడం జరుగుతుంది అనమాట.
ఈ టెంక తీసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. వీటిని మళ్ళీ వండడం అయితే జరుగుతుంది. ఆ ప్రాసెస్ కూడా మనం చూద్దాం.
ಅಂಗಡಿಯಾಗ ಒಂದೊಂದು ಪೀಸ್ ಕೊಟ್ಟರೆ ಆಗ್ತೈತಿ. ಅದು ತಿರ್ಗಿ ಒಂದು ತಿರ್ಗಿ ತವ್ರ ಮನೆಯಾಗ ಒಂದೊಂದು ಕೊಟ್ರಪ್ಪ ಅಂತ.
ದಪ್ಪ ನೀನೇ ಮಾಡಿ ಖಾನ ತಿಂದಲ್ಲ ಒಂದೊಂದು ಎರಡು ಎರಡು ನೀನೇ ಹೇಳ್ದಲ್ಲ ತಿಂದಾರಾಯ್ತು.
ಏನು ಮಕ್ಳು ಮರಿ ತಗೊಂಡು ಹೋಗ್ತೀವಿ ಮಕ್ಳಿಗೆ.
ಬೇಡ ಬೇಡ, ನಮ್ಮ ಹುಡುಗ್ರೇನು.
ఫ్రెండ్స్, అక్కడ మనం చూసాం కదా, అక్కడ వచ్చిన దాన్ని అయితే ఇక్కడ మళ్ళీ ఉడకబెట్టడం అయితే జరుగుతుంది. ఆ ప్రాసెస్ అంతా ఇప్పుడు చూద్దాం మనము. ఇలా పెద్ద పెద్ద బాణల్లో వచ్చేసి ఉడకబెడతారు. ఈ కలర్ అంతా సహజంగా వచ్చిండేదే, ఆర్టిఫిషియల్ కలర్స్ అయితే లేదు. ఈ ఒక్కలు ఉడకడం వల్ల అయితే ఈ విధంగా మనకు రావడం జరిగింది. దాదాపు ఒక్కొక్క బ్యాచ్కు దాదాపు నలభై ఐదు నుంచి ఒక గంట వరకు టైం పడుతుంది ఉడకబెట్టడానికి. ఇలా కట్టెల పొయ్యి మీద అయితే వీళ్ళు వేడి చేయడం అయితే జరుగుతుంది.
వేడి చేసింది ఇలా రంగు వస్తుంది.
ఇలా ఉడకబెట్టిన తర్వాత మనకి ఈ షేప్లో వస్తుంది. ఇది డ్యామేజ్ అయింది, బయటకు వేయడం జరిగింది.
కాదు, కలర్ కలర్ వస్తుంది.
ఇదంతా న్యాచురల్గా వచ్చిన కలరే, చూడ్డానికి చిన్న టెంకాయ లాగా ఉంది ఇది. ఇలా వచ్చిన దానిలో వచ్చేసి మళ్ళీ ఆరబెట్టడం అయితే జరుగుతుంది. ఆరబెట్టేసి ఇంకా మార్కెట్ చేయడం అయితే జరుగుతుంది. అది కూడా మనం చూద్దాం. ఇలా ఉడకబెట్టిన తర్వాత అయితే ఈ విధంగా వీళ్ళు ఆరబెట్టడం అయితే జరుగుతుంది. ఇలా ఆరిన ఒక్కలను వచ్చేసి మళ్ళీ ఇంకొకసారి ఆ వండగా వచ్చిన ఈ రంగు ద్రావణంలో, ఇది కూడా న్యాచురల్దే, వండేటప్పుడు ఎక్కువ చిక్కదనమైనప్పుడు తీసి పక్కన పెట్టేస్తారు. మళ్ళీ ఇంకొకసారి ఈ రంగులో అయితే ఇలా ఆరిన కాయలకు వచ్చేసి ఒక్క ఒక్కరికి వచ్చేసి ఈ విధంగా అయితే మళ్ళీ అప్లై చేస్తారనమాట. దీంట్లో ఎటువంటి ఆర్టిఫిషియల్ కలర్స్ అయితే ఉండవు. ఆ వండేటప్పుడు వచ్చిన ద్రావణాన్ని వీళ్ళు ఈ విధంగా కలెక్ట్ చేసుకుంటారనమాట. ఈ విధంగా కలపడం అయితే జరుగుతుంది.
కింద టార్పాలిన్ పట్టలు వేసేసి ఇలా ఎండకు ఆరబెట్టడం అయితే జరుగుతుంది.
ಕಾಲ್ ಮಾಡೋದ್ ನೋಡಿ ಮಾಡಿದ್ರೆ ಹಂಗ ಅನ್ಸತ್ ನೋಡು. ಮನೆಗ್ ಅಡ್ಗೆ ಮಾಡೋರ್ ನಾವು ನಮ್ ಬಗ್ಗೆ ಯಾರ್ ತಾನೇ ಹೇಳ್ತಾರೆ.
ఇవి చివరిగా ఇంకొకసారి రంగులో అద్దిన ఒక్కలు ఇవి. వీటిని ఇంకొకసారి బాగా ఆరబెట్టేసి ఇక మార్కెట్కి అయితే పంపడం జరుగుతుంది. ఇంకా మార్కెట్లో వీటిని కావాల్సిన షేపుల్లో కట్ చేసేసి మార్కెట్ అయితే చేస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈ వక్క తయారు చేసే విధానం. Thank you for watching this video.